మిత్రులారా నమస్కారం. ఈ రోజు మనం తెలుసుకుందాం ఎలా బయోమాగ్నెటిక్ బ్రాసర్, ఇది IMCకి చెందినది, మన శరీరంపై ఎలా పనిచేస్తుంది, ఏ విషయాలను అడ్డుకోవడంలో ఇది ఎక్కువ సహాయం చేస్తుంది. మిత్రులారా, ఇప్పటివరకు చాలా విషయాలను చూశాం. ఫ్యాన్, లైట్, వైర్, ఎలక్ట్రిక్ అవసరాలు, ఇవన్నీ చూశాం. ఇప్పుడు మొబైల్ను కొంచెం చూద్దాం. ఇది నా వద్ద ఉన్న ఒక మొబైల్ ఫోన్. నేను రేడియేషన్ మీటర్తో మొబైల్ ఫోన్ ఎంత రేడియేషన్ చూపుతుందో చూడాలనుకుంటున్నాను. చూడండి, మీరు చూడవచ్చు, నేను దగ్గరగా తీసుకెళ్తున్నప్పుడు రేడియేషన్ చూపిస్తుంది, వెనక్కి తీసుకెళ్తున్నప్పుడు రేడియేషన్ లేదు. మళ్ళీ కొంచెం దగ్గరగా తీసుకెళ్తున్నాను. కొంచెం దగ్గరగా తీసుకెళ్తున్నప్పుడు రేడియేషన్ చూపిస్తుంది. ఇది మన IMC యొక్క బయో మాగ్నెటిక్ బ్రాస్లెట్. ఈ గ్లాస్లో నేను దీని దగ్గర తీసుకెళ్తున్నప్పుడు మీరు చూడండి, రేడియేషన్ పూర్తిగా జీరో అవుతుంది. రేడియేషన్ పూర్తిగా ఆగిపోతుంది. మిత్రులారా, రేడియేషన్ వల్ల చాలా ఇబ్బంది మనకు ఉంటుంది. చూడండి, నేను దీని నుండి బయటకు తీసుకెళ్తున్నాను, దూరంగా ఉంచుతున్నాను. చూడండి, మళ్లీ రేడియేషన్ ప్రారంభమవుతుంది. నేను దీని దగ్గర తీసుకెళ్తున్నప్పుడు మళ్లీ రేడియేషన్ ఆగిపోతుంది.